Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను స్వీట్ కార్న్ ఫ్రై చూపిస్తున్నాను స్నాక్కి. ఇది మనకి చలికాలం కానీ వర్షాకాలంలో కారం కారంగా అలా తినాలనిపించినప్పుడు ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. నేను ఈ స్వీట్ కార్న్ని ఫస్టే కుక్కర్లో వేసి వాటర్ పోసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేశానండి. ఇవి ముందే ఉడికించిన స్వీట్ కార్న్. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లో నేను బియ్యం పిండి, మైదా పిండి, ఉప్పు, కారం వేస్తున్నానండి. ఇది వేసేసుకొని ఈ స్వీట్ కార్న్లో వేసి బాగా కలిపేసుకున్న తర్వాత బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఈ స్వీట్ కార్న్ అనేది అందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. దీన్నే మనం ఆయిల్ ఎక్కువ వేసుకొని కూడా డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను మామూలుగా ఎక్కువ ఆయిల్ వేయకుండా ఇలా చేస్తున్నాను. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి మొత్తము ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా తీసేసుకున్న తర్వాత మనకి కొంచెం ఈ ఆయిల్ అనేది ఎక్కువ అవుతుంది. ఈ కొంచెం ఆయిల్ నేను తీసేసి ఫ్రైకి ఎంత ఆయిల్ సరిపోతుందో అంతే ఉంచేసుకొని మిగతాదంతా నేను తీసి వేరే గిన్నెలో అనేది వేస్తున్నానండి ఈ ఆయిల్ని. ఇలా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా తరిగి పెట్టేసుకొని వెల్లుల్లి ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఈ స్వీట్ కార్న్ అనేది ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీనిలో మనకి కావాలి అనుకుంటే ఇంకొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు అండి. చాయిస్, మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలాగైనా వేసుకొని తినేసేయచ్చు అండి. స్నాక్ ఐటమ్గా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొకటి ఫ్రై చూపిస్తున్నానండి. ఈ స్వీట్ కార్న్లోనే తొందరగా అయిపోయే ఫ్రై చూపిస్తున్నాను. ఈ బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఉడికించుకున్నాం కదా స్వీట్ కార్న్, అవి వేసి మూత పెట్టేసి కొంచెం హైలో ఉంచేసుకోవాలండి. హైలో ఉంచేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కలుపుతూ తిప్పుకుంటూ వీటిని మూత పెట్టేసుకొని, మూత ఫుల్గా పెట్టొద్దు, కొంచెం లిడ్ పక్కకు పెట్టేసే పెట్టాలి. ఫ్లేమ్ హైలో ఉంటుంది కాబట్టి ఈ స్వీట్ కార్న్ అనేది పేలుతుందండి, పైకి చింది పడుతూ ఉంటాయి అవి. అలాంటప్పుడు అవి పడకుండా ఉండడానికి కోసమే నేను ఈ లిడ్ అనేది పెడుతున్నాను. ఎందుకంటే హైలో ఎందుకు పెడుతున్నానంటే ఇవి ముందే బాయిల్ చేసినవి కాబట్టి తొందరగా అయిపోతుందని పెట్టేస్తున్నాను. సిమ్లో పెట్టి చేసుకుంటే చాలా టైం పడుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి కావాలంటే సాల్ట్, కారపొడి వేసుకొని కలిపేసుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.